నెల్లూరు నగరంలోని హరినాథ్పురం రెండవ వీధి నందు వెలసి ఉన్న రామాలయం నందు ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శన కార్యక్రమాన్ని రామాలయ కమిటీ మెంబర్స్ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్షులు పులిమి అయ్యప్ప రెడ్డి ఉపాధ్యక్షులు పుట్టా విజయ్ కుమార్ రెడ్డి ఉపాధ్యక్షులు పేనాక వెంకట శేషారెడ్డి సహాయకార్యదర్శి గడ్డముని గోపాల్ రెడ్డి కోశాధికారి జొన్నవాడ సుబ్రహ్మణ్యం రామాలయం కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు

శ్రీ స్వామివారికి ముక్కోటి ఏకాదశి సందర్భంగా విశేషంగా గరుడ వాహనం మీద స్వామివారు వైకుంఠంలో ఏ విధంగా అయితే ఆయన నిద్రిస్తూ నిద్రలో నుంచి లేచి గరుడ వాహనం మీద అందరికీ మోక్షప్రదాయకంగా అందరినీ చూడడానికి వస్తారో అదేవిధంగా మన రామాలయంలో ఆ అమలువారు స్వామి ఈ రోజున విశేషంగా శంకుచక్రాలతో ఆ గరుడ వాహనం మీద అలాగే నిలబడి అందరినీ కూడా వైకుంఠంలో స్వామివారు ఏ విధంగా అయితే ఉంటారో అందరూ చూడలేరు కనుక అందరికి కనువిందుగా అందరికి కనిపించే విధంగా మన భూలోకంలో స్వామి ప్రత్యక్షంగా గరుడ వాహనం మీద అలంకారుడై మనందరినీ మనందరినీ కూడా వీక్షిస్తూ మనందరికి కూడా మోక్షాన్ని ప్రసాదించడం కోసంగా ఇక్కడ గరుడ వాహనం మీద ఉత్తర ద్వారం నుంచి ఆ స్వామి వారు ఎదురుగా మనల్ని అందరినీ వీక్షిస్తూ ఉంటారు అయితే ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత ఏంటంటే స్వామివారు క్షీర చిలుపు ఏకాదశి అనేటువంటిది కార్తీక మాసం వస్తుంది అప్పుడు స్వామివారు ఏ మన యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు తర్వాత మళ్ళీ ఈ ముక్కోటి ఏకాదశికి ఆయన నిద్రలో నుంచి లేచి వైకుంఠంలో ఏ విధంగా అయితే నిద్రలో నుంచి లేచి ప్రజలందరినీ కూడా భూలోకంలో ఉండేటువంటి అన్ని లోకాలని ఆయన ఎట్లా వీక్షిస్తాడో ఆ నమ్మకం చేత కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తరం వైపునే స్వామివారు అంటే స్వామి నిద్ర లేవగానే మనం ఎట్లా మనసు మీద నుంచి లేచి కాళ్ళు కింద పెట్టగానే కానీ ఒక్కసారిగా అట్లా చూడంగానే ఎట్టయితే చూస్తామో స్వామివారు కూడా యోగ నిద్రలోంచి లేవగానే ఒక్కసారి శేషతలవంపై చూడడమే ఉత్తరాన్ని చూస్తాడంట అందువల్ల ఉత్తరం వైపు నుంచే రావడం ప్రాసస్యం అంతేగా ఏ దిక్కులో నుంచి మనం పెట్టాం మళ్ళీ దాని పేరు ఉత్తర ద్వారంగా అప్పటి నుంచి ప్రాశస్యం వచ్చింది స్వామివారు నిద్ర లేవడంతోనే చూస్తారు కాబట్టి ఇది ఈ దర్శనం కూడా మనకి ప్రపంచం మొత్తం ఎక్కడైనా కానీ ఉదయం ఏడు గంటలకు తొమ్మిది గంటల పది గంటలకు చేయరు తెల్లవారుజామున ఎందుకు చేస్తారంటే స్వామి బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేస్తారు తిరుమల వెంకటేశ్వర స్వామికి ఎప్పుడైతే సుప్రభాతం జరుగుతుందో మూడు గంటల సమయం నుంచి ఐదు గంటల లోపుగా ఆ సమయంలో మాత్రమే అన్ని దేవాలయాల్లో ఈ దర్శనం జరుగుతుంది ఎందుకంటే స్వామివారు నిద్ర లేవడంతోనే ఆ సమయంలో నిద్ర లేచి వాళ్ళందరినీ వీక్షిస్తారని ఆ సమయంలో ఉత్తర ద్వాదశం ప్రపంచ వ్యాప్తంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున చేయడం అయితే ఆ స్వామి వైకుంఠంలో ఎలా అయితే లేస్తారో అది రాముడైనా కృష్ణుడైన వెంకటేశ్వర ఏదైనా విష్ణు స్వరూపాలైనటువంటి దేవాలయాలన్నింటిలో కూడా ఈ ఉత్తర ద్వారం వైపు గరుడ వాహనం మీద ఆ స్వామివారు అలాగే నిద్ర లేచి ఎలా అయితే అలంకారాలతో శింకు చక్రాలతో గదలతో ఆయన కనిపిస్తాడు అదేవిధంగా అలంకారం చేసి మన కళ్ళతో మనం చూసి ఆయన చూసి తరించి మోక్షాన్ని పొందడం కోసంగా ఉత్తర ద్వారం వైపు ఈ విధంగా అలంకారం చేసి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసి అందరం కూడా అందరు తరిస్తూ ఉంటాం కనుక అదే ప్రకారంగా మన యొక్క రామాలయంలో ఆ స్వామివారికి కూడా అదే భక్తితో అదే శ్రద్ధతో విశేషమైనంగా గరుడ వాహనం మీద అనేకమైనటువంటి ఆభరణాలు అలంకరించి వైకుంఠంలో మాదిరిగానే ఆయన చూసుకుంటూ అదేవిధంగా పూజ చేసుకొని భక్తులంతా కూడా తరిస్తూ ఉన్నారు వీధిలో వెలసి ఉన్న సీతారాముల ఆలయ దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ దర్శనం ఏర్పాటు చేయడం అని జరిగింది కావున అన్నాపురంలోని భక్తులు నెల్లూరులోని భక్తులు స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించవలసిగా కూర్చున్నాం సీతారామాలయానికి సెక్రటరీని మా కమిటీ తరఫున ఇవాళ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర దశాన్ని ఏర్పాటు చేస్తాము అన్నాపురంలోని ప్రజలు భక్తులు అందరూ ఈ దర్శనం గావించుకొని ప్రీతల వరని కోరుచున్నారు